హిందూపురం అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు నందమూరి Balakrishna. అంతకుముందు హిందూపురంలోని సూగూరు ఆంజనేయ స్వామి దేవాలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముహూర్తం చూసుకుని పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు నామినేషన్ వేశారు Balakrishna.
అయ్యో, మంచి ఫోటో వెళ్ళిపోయి.
ప్రియం వధూరిమా సమేత సౌభాగ్యమస్మై దత్తాయాత స్వం విపరేతన దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధిరస్తు. శీఘ్రమేవ ఉత్తమరీత్యా విజయ ప్రాప్తిరస్తు.
ఎన్టీఆర్ హయాంలో హిందూపురంలో ఎంతో అభివృద్ధి జరిగిందన్నారు Balakrishna. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబుతోనే సాధ్యమన్నారు. హిందూపురం ఎమ్మెల్యేగా తనకు ఇంకో అవకాశం ఇస్తే మరింత అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు Balakrishna.
సీసీ డ్రైన్లు ఇవన్నీ కూడా ప్రతిపక్షంలో ఉంటూ కూడా డెవలప్ చేయడం జరిగింది. అలాగే ఆరోగ్య రథం, ఎన్టీఆర్ ఆరోగ్య రథం అయితేనేమి, లేకపోతే ఏదైతే అన్నా క్యాంటీన్ తీసేశారో ఇక్కడ మనకి మళ్ళీ రోజుకి నాలుగు వందల మందికి ఉచితంగా భోజనాలు పెట్టడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. సో ఇవన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇంకా అవకాశం ఇస్తే బ్రహ్మాండంగా ఈ హిందూ నియోజకవర్గాన్ని మొత్తం ఇంకా బాగా అభివృద్ధి చేస్తాం.